హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ట్రిప్కి వెళ్ళి వచ్చిన నైట్ 2 అయింది కదండి మేము ఇంటికి వచ్చేసరికి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. కింద అన్నమాట ఈ రెండు చెట్లు. ఇంక హార్వెస్ట్ ఈరోజు ఏమేమి వచ్చాయో. ఈరోజు ఇంట్లో కూరగాయలు ఏం లేవు, అసలు ఏం చేద్దాము, ఏమన్నా వచ్చి ఉంటే ఏమన్నా అని పైకి వెళ్ళి చూస్తే ఒక రెండు రకాలు వచ్చాయండి. అదే ఈరోజు మా ఇంట్లో కర్రీ. తోటను పెంచుకోవడం వల్ల ఇదే అండి బెనిఫిట్స్. మనకి ఏది లేదు అని అనుకున్నప్పుడు ఏదో ఒకటి చూపిస్తుంది. ఆ ఒక్క ఐటెం కానీ రెండు ఐటెంలు కానీ వాటితోటే చేసుకునేలాగా మనకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎందుకంటే మన తోటలో పండినాయి కాబట్టి ఇంకా మనం వేస్ట్ అయితే చేయం కాబట్టి ఉన్న వాటితోటే కొత్త ఐడియాలతోటి మనం ఏం చేద్దాం అనేది ఆలోచన అప్పటికప్పుడు వస్తుంది అనమాట. ఇది క్వాంటిటీ ఎక్కువ అవసరం లేదండి, క్వాలిటీ ఫుడ్ కాబట్టి మనకు కొంచెం వచ్చినా చాలు. ఇది నేనేం చూపిస్తున్నానంటే ఇది విరజాజి మొక్క అండి. వాటికి సీడ్స్ వచ్చాయి, అవి అందులో సైడ్ పెడితే వచ్చిన మొక్కలండి అవి, అంతే అండి. ఇంకా నెక్స్ట్ దోసకాయ. ఈరోజు దోసకాయ అన్నమాట. దోసకాయ వచ్చింది, ఒక 2 వంకాయలు వచ్చాయి, అవి రెండు కలిపి పచ్చడి చేశాను. ఈ టమాటా పాత మొక్కలు కదండి, అవి అయిపోయే టైం వచ్చేసింది. ఇంక వాటికి ఉన్న టమాటాస్ అన్నీ కట్ చేస్తున్నాను. ఈ 9 డేస్లో మధ్యలో ఒకసారి మా హెల్పర్ సంధ్య అని ఉంటుందండి, ఆ అమ్మాయి కట్ చేసేసింది. ఇంకా అమ్మాయిని తీసుకొని వాడుకోమని చెప్పాను. వేస్ట్ అయ్యే కాడికి వాళ్ళు వాడుకుంటే బెటర్ కదా, పండిపోతున్నాయని చెప్పి మెసేజ్ పెట్టేసరికి నేను వాడేసుకో అని చెప్పాను. కట్ చేసి ఒకసారి వీడియో కూడా పోస్ట్ చేశాను నేను, తను పంపించిన వీడియో అనమాట. ఇంక ఈరోజు వచ్చిన హార్వెస్ట్ టమాటాలు చూడండి. టమాటాలు అయితే చాలా వచ్చాయి. చాలా అంటే కేజీ కేజీ రాని అవసరం లేదండి, పావు కిలో వచ్చినా చాలు. ఇవి చెర్రీ స్పూన్ టమాటాస్ అండి, చాలా చిన్నగా ఉంటాయి ఇవి. ఎప్పుడు కూడా నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నానండి, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని చూసి కుళ్ళుకోవడమో ఓర్చుకోలేనితనమో చేయకూడదండి. ఎందుకంటే ఎవరి కష్టం వాళ్ళది. ఇప్పుడు నేను చేస్తున్నాను, నాకు ఈ వర్క్ నేను ఇంట్లో పని చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇది చేయడం అంత ఈజీ అయిన పని కాదు. అయినా కానీ నేను చేస్తున్నానంటే నా ప్యాషన్, నేను ఏదో ఒక దాంట్లో వెళ్ళాలని, ఏదో ఒక దాంట్లో ఏదో ఒకటి చేయాలనేదే నా తపన. అందులో నేను సక్సెస్ అవుతున్నాను. చూసి హ్యాపీ ఫీల్ అవ్వాల్సిన వాళ్ళు కుళ్ళుకుంటే ఏమొస్తుంది చెప్పండి. కానీ నేను అవన్నీ పట్టించుకోను. కాకపోతే నా వెనకాల జరిగేవి కొన్ని కొన్ని తెలిసినప్పుడు కొంచెం బాధేసి ఇలా మీతో చెప్పుకుంటానండి. ఇంకా వంకాయలు చూసారు, ఇంకొక వంకాయ, ఇంకా చిక్కుడుకాయలు అండి. చిక్కుడుకాయలు కూడా చాలా వచ్చాయి ఇవి.
ఇవి కనుపు చిక్కుడండి. ఇవి కనుపు కనుపుకి గుత్తు గుత్తులాగా ఉండి చాలా వస్తాయి అన్నమాట. ఇవైతే చాలా వచ్చాయి. అంతకుముందు మా ట్రిప్కి వెళ్ళే ముందు ఒక పావు కిలో కాయల దాకా ఇంట్లో ఉన్నాయి, అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాను. ఈరోజు ఒక పావు కిలోకి ఎక్కువే వచ్చాయి. అవి ఇవి కలిపి టమాటా చిక్కుడుకాయ చేశానండి. ఈరోజు కర్రీస్ దోసకాయ పచ్చడి, వంకాయలు వేసి ఈ చిక్కుడుకాయలు టమాటా వేసి చేశానండి. ఈ రోజుకి సరిపోయాయి అన్నమాట కూరలు. అంటే పచ్చడి 2 డేస్ ఉండింది, ఇది మటుకు 2 రోజులు. ఇది కూడా 2 రోజులు వచ్చాయండి. హాఫ్ కిలో చిక్కుడుకాయల దాకా వచ్చాయి. అవి 2 డేస్ ముందు ఆ రోజు తిన్నాము, తర్వాత రోజు పొద్దున్న కూడా తిన్నాం అనమాట. అంటే అన్నీ వచ్చాయని చెప్తున్నాను. ఇంకా ఈరోజు హార్వెస్ట్ అండి ఇవంతా. చూడండి ఎన్ని వచ్చాయి చిక్కుడుకాయలు, ఇదిగోండి అన్నీ వచ్చాయి. ఫ్లవర్స్, దోసకాయలు, వంకాయలు ఇంకా మనకు వస్తూ ఉంటాయి. ఇంకా మీరు చూస్తూ ఉంటారు కదా. ఇంకా నెక్స్ట్ కాకరకాయలు అనమాట. కాకరకాయలు ఒక 4 వచ్చాయండి. ఒక రెండేమో పాడైపోయినాయి, ఒక 4 అయితే మన చేతికి వచ్చాయండి. అంతకుముందు ఒకసారి పావు కిలో ఇంట్లో ఉన్నాయి, ఇట్లా అప్పుడు రెండు అప్పుడు రెండు వచ్చినాయి. అవి ఇవి ఒకరోజు కర్రీకి సరిపోతుంది. ఇంకా చాలు కదండి అంతా. ఇంకా నెక్స్ట్ ఇది మునగ పూత అండి. చూడండి చాలా పూత, ఆకు లేదు కానీ పూత అయితే ఫుల్గా ఉంది. కాయల కోసం వెయిటింగ్ అనమాట. 3 ఇయర్స్ అయిందండి ఈ విత్తనం తెచ్చేసాను నేను పార్కుకి వెళ్ళినప్పుడు. ఇది హాఫ్ డ్రమ్ కట్ చేసిన దాంట్లో పెట్టాను. ఇంక ఇది ఒక అప్డేట్ అండి. ఇది నిమ్మ పూత వచ్చింది. ఒకసారి నిమ్మకాయ ఒకటి కట్ చేశాను కదా, దానికి చూడండి ఎంత పూత వచ్చిందో. ఇదేమో టేబుల్ లెమన్ పూత అండి. నిమ్మకాయలు ఇప్పుడు బాగా వస్తాయి, ఇంక ఎండాకాలంలో ఫుల్గా వస్తాయి కాబట్టి. ఇప్పుడు పూత చూడండి ఎంత పూత ఉందో. ఇంకొకటి ప్లస్తో పాటు మైనస్ కూడా ఉందండి. నేను ఉంటే ఈ 10 డేస్ లేను కదా, చూడండి చెట్లు ఎట్లా అయిపోయాయో. నేనైతే ఎక్కువ నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయనండి, ఇట్లా హ్యాండ్ తోటే అలా చేసేసి వాష్ చేసేస్తాను. ప్రతిదానికి బయట మందులు వాటితోటి చేయాలంటే అందరికీ అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నేనైతే చేసేది నాకు అందుబాటులో ఉన్నా కానీ నేను ఎక్కువ మ్యాక్సిమం అయితే ఇలానే చేస్తాను. మన చెయ్యే గార్డెనర్స్కి పెద్ద ఆయుధం అండి. అది దానివల్ల అవ్వకపోతేనే నెక్స్ట్ స్ప్రేస్ రూపంలో చల్లాలన్నమాట. ఇంక ఇదండి, నేనైతే ఇలా చేస్తాను కాబట్టి చెప్తున్నాను. ఇంక ఇదండి వీడియో. ఈరోజు హార్వెస్ట్ చిక్కుడుకాయలు, టమాటాలు, కాకరకాయలు, దొండకాయలు, దోసకాయ, వంకాయలు, ఫ్లవర్స్ అండి.
ఇంకింతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.